హిందువులు జరుపుకునే అతి ముఖ్య పండుగలలో Maha Shivaratri ఒకటి. దేశవ్యాప్తంగా ఈరోజు శివాలయాలు శివనామ స్మరణతో మార్మోగుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో కూడా శైవ క్షేత్రాల్లో Maha Shivaratri పర్వదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రతి ఏటా మాఘు బహుళ చతుర్దశిని శివరాత్రిగా జరుపుకుంటాం. ప్రతి నెల కృష్ణ చతుర్దశి మాస శివరాత్రి ఆవేళ కూడా ప్రార్థనలు చేసినప్పటికీ Maha Shivaratri మరింత ప్రత్యేకమైనది. దీన్ని అత్యంత విశిష్టమైనదిగా, పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. శివరాత్రి రోజున ఉపవాసం ఉండి జాగారం చేస్తే పాపాలు నశిస్తాయని, పుణ్యం వస్తుందని భక్తుల నమ్మకం. ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పూలు ఫలాలతో శివునికి పూజ చేస్తారు. పరమశివుడికి మారేడు దళాలు, బిల్వపత్రాలు అంటే అత్యంత ప్రీతిపాత్రం. ఈ రోజున ప్రతి ఒక్కరూ లింగాకారుడికి పంచామృతాలతో అభిషేకాలు, మారేడు దళాలు, బిల్వపత్రాలు, తామర పూలతో పూజలు చేస్తే పరమశివుని సంతుష్టుడై కోరిన వరాలు ఇస్తాడని భక్తుల నమ్మకం. ఈ రోజంతా పూజలు, భజనలతో శివనామం మారుమోగుతూ ఉంటుంది. శివరాత్రి పర్వదినాన లింగాష్టకం, శివపంచాక్షరి జపిస్తారు. శివపంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మానవులంతా సర్వ పాపాల నుంచి విముక్తులవుతారని నమ్మకం. దీపారాధన చేసి భక్తి ప్రపత్తులతో రుద్రాభిషేకం చేస్తారు. అన్ని శివాలయాల్లో ఈరోజు శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతోంది. ఈ రోజంతా పరమేశ్వరుని ప్రార్థనలతో చింతనలో గడిపి రాత్రి జాగారం చేస్తారు. భక్తులు ఈ రోజంతా పరమేశ్వరుని ప్రార్థనలతో చింతనలో గడిపి రాత్రి జాగారం చేస్తారు. భక్తులు ఈ రోజున పరమేశ్వరుని ఆరాధించడమే కాకుండా ఏ తప్పులు చేయకూడదని, అబద్ధాలు చెప్పకూడదని విశ్వసిస్తారు. ఏడాది పొడుగునా ఏ పూజలు చేయని వారు కూడా Maha Shivaratri నాడు ఈశ్వరునిని ప్రార్థించి శివ సన్నిధి పొందినట్లు పురాణాలలో ఎన్నో కథలు ఉన్నాయి. ఆఖరికి పాపాత్ములు కూడా శివరాత్రి రోజున అనుకోకుండా నియమాలు పాటించినా సరే ముక్తి లభిస్తుంది అంటారు. Maha Shivaratri నాడు పరమశివుడికి నిష్ఠతో ఓం నమఃశివాయ అని శివనామస్మరణ చేసిన ఆ భోలాశంకరుడు ఇట్టే కైలాస ప్రాప్తి ప్రసాదిస్తాడు. అందుకే Maha Shivaratri మిగిలిన పండుగలలోకెల్లా మిక్కిలి విశిష్టతను సంతరించుకుంది.